హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఏమి స్పెషల్ అనుకుంటున్నారా అండి? ఏం లేదండి. మా ఊరిలో మా ఊరిలో కుప్పంలో అయితే శ్రీ అమ్మలగన్న అమ్మ తిరుపతి గంగమ్మ జాతర అయితే జరుగుతూ ఉందండి. దానిలో భాగంగా నేను కూడా అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇంట్లో అయితే పూజ చేసుకుని, ఇంట్లో అయితే చలివిడితో అయితే దీపాలు పెట్టి పూజ చేసుకున్న తర్వాత అయితే బయలుదేరామండి. నేనైతే అమ్మవారికి రాగి జావా అండ్ పొంగలి, స్వీట్ పొంగల్ కూడా చేసు స్వీట్ పొంగల్ అయితే గుడి దగ్గరే చేసుకుంటాము. రాగి జావా అయితే ముందు రోజు నైట్ అయితే కాంచి చల్లారిన తర్వాత అయితే దేవుని ముందర అయితే పెట్టి దాంతో కొద్దిగా పెరుగు వేసేసి అయితే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి అయితే ఇంట్లో నుంచి ఎత్తుకొని వస్తామండి. చలివిడి కూడా ముందు రోజు నైటే చేసి పెట్టుకునేస్తాము. ఇలా అన్నీ అయితే ఎత్తుకొని అయితే వచ్చేసామండి గుడి దగ్గరికి అయితే. గుడి దగ్గర అయితే వచ్చేసి ఇలా పొయ్యి పెట్టి పొయ్యి మీద అయితే అమ్మవారికి స్వీట్ పొంగల్ చేసుకుంటామండి. ఇలా అయితే చూడండి, ఇలా ఫస్ట్ మనము రాగానే పొయ్యి ఎట్లన్నా అన్నీ అలా అలానే పెట్టేయకూడదండి. అన్నం చేసేది కూడా మనము ఒక లక్షణం అనేది ఉండాలి. ఎవరో పెట్టిన పొయ్యి పైన మనం అలానే చేసుకునేయకూడదు. నేనైతే అలానే చేస్తాను. ఫస్ట్ ఎవరో పెట్టినారు పొయ్యి అయితే మనం అలానే చేయకూడదు కాబట్టి అయితే దాని లోపల ఉన్న అగ్గి అంతా అయితే బయట తీసేసి మళ్ళీ కొత్తగా అయితే పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి తర్వాత అయితే కర్పూరం పెట్టి అన్నం బౌల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. అన్నం అంటే స్వీట్ పొంగల్ అయితే చేస్తాను. ఇలా అయితే ఫస్ట్ కర్పూరంతోనే ఫస్ట్ వెలిగించాలి. అమ్మవారి అయితే మనం వన్ ఇయర్కి ఒక్కసారి అని నేనైతే కూడా వెళ్ళి అక్కడ పొంగల్ పెట్టి చేసుకుని వచ్చేదైతే ఎప్పుడైతే వెళ్ళము. వన్ ఎప్పుడు గుడికి వెళ్తామే కానీ ఇలా పొంగల్ పెట్టడం వన్ ఇయర్కి ఒకేసారి చేస్తాము. చాలామంది వస్తారు. చాలా చాలా పవర్ఫుల్ అండి తిరుపతి గంగమ్మ అంటే, చాలా చాలా ఫేమస్ అమ్మవారు. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలానే అక్కడే వెళ్ళైతే ఇలా పొంగల్ చేసి పెట్టుకుని అయితే వస్తాము. ఎండ అయితే బగబగ మండుతూ ఉందండి. అస్సలు పొగ అయితే కళ్ళు తెరిచేకి లేకుండా అయిపోతూ ఉంది. అప్పుడు మా పాప అయితే ఈ పొగ చూసి అనిందండి, ఈ రైస్ ఏదో ఇంట్లోనే చేసుకుని వచ్చేయచ్చు కదా అని కూడా అనింది. అంటే పిల్లోళ్ళు కదండి, వాళ్ళ జనరేషన్ అలా ఉంటాయి. మనమైతే అలా ఒప్పుకోము కదా. లేదమ్మా అలా చేయకూడదు, ఇక్కడే చేయాలి, నాకు ఇలానే ఇష్టం అని అయితే చెప్పేసి ఇలా అయితే చేసుకుంటున్నాము. ఇంకా రైస్ అయితే నేనైతే పెసరపప్పు బియ్యం అయితే ఒకేసారి పెట్టేశానండి. కొందరైతే కొంచెం వాటర్ కాగిన తర్వాత అయితే పెసరపప్పు వేసి అన్నంకి రైస్ వేస్తారు. నేనైతే ఒకేసారి పెట్టేశాను. కొంచెం బాగా నిదానంగా ఉడికితే అదే సరిపోతుంది, పొంగల్ అయితే రెడీ అయిపోతుందని.
ఇలా అయితే చేసుకుంటూ ఉన్నాము. మా ఇంటైనా మా పాప అయితే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. పొగ ఎక్కువైపోయిందని పక్క వెళ్ళిపోయారు. చూడండి, ఇలా అయితే ఇంకా ఆల్మోస్ట్ సగం అయితే అయిపోయిందండి. ఫైనల్గా అయితే స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత అయితే అన్నం చేసిన గిన్నెనైతే మనం మసి అంతా నీట్గా కడిగేసుకోవాలండి. ఎలా అంటే అమ్మవారికి పెట్టే నైవేద్యం అనేది లక్ష్మీ స్వరూపంగా భావించాలి కాబట్టి పసుపు కుంకుమ పెట్టి పోగుదారం కట్టాలి. పోగుదారం అంటే పసుపు తారు అండి. కట్టిన తర్వాత అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఆ డేక్సాల నుంచి అయితే మనము నైవేద్యం పెట్టాలండి. అలా అయితే బౌల్ అయితే గిన్నె అయితే కడిగేసి ఇలా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకైతే అమ్మవారికి అయితే తట్లో అయితే పసుపు కుంకుమ చలివిడి తెచ్చాం కదండి. ఇలా అయితే పూజ సామాన్ అంతా అయితే రెడీ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారు ఏమి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఊర్లో మేమైతే ఇలా చేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా చేస్తారు. మీరు ఎలా చేస్తారో ఏమనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూడండి, చలివిడికి అయితే పసుపు కుంకుమ పెట్టి చలివిడికి కూడా మనమైతే పసుపు దారం అయితే కట్టుకోవాలండి. పసుపు దారము పువ్వు పెట్టి కట్టామంటే అదొక లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది, చాలా కళావాసం వస్తుందండి. అందుకోసం అలా అయితే కట్టేసుకుంటున్నాము. పైన అయితే దీపాలు అందించడానికైతే ఇలా చిన్న చిన్న బౌల్ గిన్నెలాగా చేసుకున్నామండి. ఇలా అయితే దీపం వెలిగించుకుంటాము. ఇలా అయితే మొత్తం పూజ సామాన్ అంతా అయితే పసుపు కుంకుమ సాంబ్రాణి గడ్డలు కర్పూరము వక్క ఆకు పూలు టెంకాయ అన్నీ పెట్టేసుకున్నానండి. ఇలా అయితే ఇంకా అమ్మవారికి చీర జాకెట్ కూడా పెట్టానండి. ఎవ్రీ ఇయర్ నేనైతే అమ్మవారికి అయితే ఏదో మనకు తోచినంత ఒక శారీ పెడుతూ ఉంటాను. ఇలా అయితే తట్లో అయితే అన్నీ పెట్టేసుకున్నా. ఇంకా అమ్మవారికి అయితే నేను స్వీట్ పొంగల్ చేశాను కదండి, స్వీట్ పొంగల్ అయితే కూడా ఇలా పెట్టేసుకోవాలి. రాగి జావా చేశాను కదా, రాగి జావా కూడా పెట్టేసుకుని ఇంకా తట్లోనేనండి. ఇంకా అన్నీ మనము క్రౌడ్ ఎక్కువగా ఉంటారు, అన్నీ ఎత్తుకొని లోపలికి వెళ్ళడం కుదరదు కాబట్టి ఇలా తట్లో అంతే పెట్టేసుకున్నాను. చూడండి, ఈ అక్క అయితే మా మేనత్త కూతురు, వాళ్ళు వీకోట నుంచి అయితే వచ్చారండి. వాళ్ళ ఇంటాయన మా అక్క వాళ్ళ హస్బెండ్, మా పాప అండి. ఇక్కడైతే ఈ అబ్బాయిలు ఇద్దరు అయితే మా అక్క కొడుకులండి, మా మేనత్త కూతురు బిడ్డల వాళ్ళు అయితే వాళ్ళు వీకోట నుంచి కూడా వచ్చారండి అలా పొంగల్ పెట్టుకోవడానికి. ఇంకా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. నాదైతే అయిపోయింది. నేను బయలుదేరి గుడికి అయితే వెళ్ళానండి. ఇలా అయితే మేము గుడి లోపలికైతే వెళ్ళిపోయాను. వెళ్ళైతే ఇంకా అమ్మవారికి అయితే చలివిడి ఇంకా అక్కడ పసుపు కుంకుమ పెట్టేసి అమ్మవారికి అయితే పూజ చేసుకుని బయట వస్తూ ఉన్నాను. తెలిసిన అన్న అయితే అమ్మవారి దగ్గరున్న పసుపు కుంకుమ గాజులు నిమ్మపండు అమ్మవారి దగ్గరున్న పూలహారం అయితే ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు వచ్చాయి అన్నంత సంతోషమైంది. చూడండి, ఇలా అయితే నాకైతే ఇచ్చారు. ఇలా అయితే చేసుకొని బయట వచ్చిన తర్వాత అయితే ఇంకా అక్కడైతే అన్నదానం జరుగుతూ ఉందండి. నేనైతే అన్నదానం ఎక్కడన్నా జరిగిని ఓపికగా ఉండి తినేసే వస్తానండి. అన్నదానం మొత్తం వదులుకోను, ఎప్పుడు మ్యాక్సిమం వదులుకోనండి. ఎందుకంటే మనం అన్నదానం ఎక్కడో ఒకక్కడ తింటే మనకు ఏదో మంచి జరుగుతుందంటారు కదా, అందుకనే అన్నదానం అయితే నేను ఎక్కడైనా కానీ తినేసి వస్తాను. చాలా క్రౌడ్ ఉండింది, ఉండి తినేసే వచ్చానండి.